కార్తీక పౌర్ణమి సందర్భంగా కావలి రూరల్ మండలం గౌరవరం గ్రామంలో పంచభూతేశ్వర స్వామి రామాలయం నందు కార్తీక పౌర్ణమి వేడుకలు బుధవారం భక్తి శ్రద్ధల మధ్య ఘనంగా జరిగాయి. భక్తులు ఆలయానికి భారీగా తరలివచ్చారు. ప్రధాన అర్చకులు తేలికెల్లి శేషయ్య స్వామి ఆధ్వర్యంలో స్వామివారికి పలు రకాల అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయంలో మహిళలు కార్తీక దీపాలు వెలిగించి మొక్కులు తీర్చుకున్నారు. ఆలయ పరిసరాలు హరహర మహాదేవ నినాదాలతో మారుమోగాయి. ఆలయానికి వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
మా గౌరవరం గ్రామంలోని కోదండరామస్వామి దేవాలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా మేమంతా గత మూడు సంవత్సరాలుగా ఈ దీపాలు వెలిగించుకొని అందరం ఆనందంగా ఈ ఈ కార్యక్రమంలో మా ఆడవాళ్ళంతా పాల్పంచుకుంటున్నాము. అలాగే ఈ కార్తీక పౌర్ణానికి ప్రతి పౌర్ణానికి పాలు పొంగిచ్చి ఆ చంద్రుడి కిరణాలు పడితే మంచిదనేసి ఆరు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదిస్తాడనేసి మేము పాలు అది కూడా తీసారా పాలు పొంగిచ్చి అందరికీ అది ప్రసాదం ఇస్తాము. ప్రతి పౌర్ణానికి కూడా రామ మందిరంలో కర్పూరంతో హారతిచ్చి స్వామికి బాగా పూజలు అవి బాగా చేస్తాము. ఇక్కడ ఆడవాళ్ళు కూడా అందరూ చాలా బాగా ఉత్సాహంగా అన్నిటిలో పాల్గొని ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా వాళ్ళే ముందుండి అందరం కూడా మేము బాగా అన్నిటిలో బాగా ముందుండి చేసుకుంటాము. ఒక కార్తీక మాసం అంతా కూడా అందరం ఇక్కడ కూర్చొని కథ పురాణాలు పాటలు పాడుకొని చాలా ఉత్సాహంగా ఇక్కడ బాగా జరుపుకుంటాము.
అందరికీ నమస్కారం. నా పేరు తెలికేపల్లి శేషయ్య స్వామి, గౌరవరం ప్రధాన అర్చకుణ్ణి. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా గౌరవంలో వెలిసి ఉన్న శ్రీ పంచభూతేశ్వర స్వామి దేవస్థానంలో, అంటే కొత్త శివాలయం అంటారు, ఈ శివాలయంలో ఈ కార్తీక మాసం సందర్భంగా ప్రతిరోజు కూడా సుమారు దాదాపుగా రెండు వందల మంది గోత్రనామములతోటి ఆ స్వామివారికి అభిషేకాలు, పంచామృతాభిషేకాలు, అలంకరణ కార్యక్రమాలు, స్వామివారి తీర్థప్రసాదాలు ఇవన్నీ కూడా ఈ నెల మొత్తం కూడా ఇక్కడ జరగటం అనేది ఒక విశేషం. అయితే ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి అనేది అతి ముఖ్యమైన రోజు కాబట్టి ఈరోజు ఉదయం నుంచి కూడా ఆ పంచభూతేశ్వర స్వామికి అనేక వేల మంది స్వామివారికి ఉదయము తమ యొక్క స్వహస్తాలతోటి ఆ స్వామివారిని తాకి అభిషేకం చేసుకునే బాధ్యత ఇక్కడ ఉంది. కాబట్టి ఈరోజు అనేక దూర ప్రాంతాల నుంచి, కావలి నుంచి కావచ్చు, గౌరవరం కానీ, ఇటు ముంగమూరు కావచ్చు, పాతబిట్రగుంట, అదేవిధంగా nellore వాస్తవ్యులు, కోవూరుపల్లి వాస్తవ్యులు చాలామంది భక్తులు ఈరోజు ఉదయం నుంచి కూడా స్వామివారికి పంచామృతాలతోటి అభిషేకం చేసి వారి యొక్క బాధలు స్వామివారికి చెప్పి ఆయన స్వహస్తాలతోటి వారిని స్వామివారిని తాకి వారు ఈరోజు అభిషేకాలు చేయటం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు సాయంత్రం కూడా స్వామివారికి కార్తీక పౌర్ణమి సందర్భంగా ముఖ్యమైనది దీపాలు పెట్టడం. ఉదయం నుంచి కూడా అనేక మంది ఉపవాసాలు ఉండేసి ఈరోజు దీపాలు పెట్టి ఆ నక్షత్ర దర్శనం చేసుకుని ఆ ఉపవాసం అనేది దీక్ష విరమించడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి కూడా ఇక్కడ కొన్ని వందల మంది ఇక్కడికి వచ్చేసి ఆ జ్యోతులు వెలిగించి తమ యొక్క ఉపవాస దీక్షను ముగించుకుని స్వామివారిని ఉప పూజా కార్యక్రమాలతో చేయించుకుని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకుని ఈరోజు మహావైభవంగా ఇక్కడ జరగటం అనేది ఒక పల్లెటూరులో ఈ విధంగా కొన్ని వందల వేల మందితోటి స్వామివారికి ఈ కార్యక్రమాలు జరగటం అనేది ఒక విశేషం. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా స్వామివారికి ఈ విధంగా చేయాలనేది ఈ కమిటీ నిర్ణయము. కాబట్టి మున్ముందు కూడా ఆ పంచభూతేశ్వర స్వామికి అనేక వేల మంది గోత్రనామాలతోటి ఆ అభిషేకాలు చేయటం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సద్వినియోగం చేసుకుని స్వామివారిని దర్శించుకుని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకుని వెళ్ళవలసిందిగా మరీ మరీ కోరుతున్నాము.